వెంకటగిరిలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి, గూడూరులో మేరిగ మురళీధర్, తిరుపతిలో ఎంపీగా గురుమూర్తి పోటీ చేస్తున్నారని ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు వాకాడులో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివంగత నేత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి తెలుగు రాష్ట్ర ప్రజలకు చేసిన సేవలు ఎనలేనివని అన్నారు. వందకి వంద శాతం హామీలు నెరవేర్చి తిరిగి మీ ముందుకు వస్తున్న జగన్ ను ఆశీర్వదించాలని కోరారు.
రాబోయే శాసనసభ ఎన్నికల్లో మీ ఈ రెండు వారి సేవలు అందించడానికి వెంకటగిరిలో శాసనసభ అభ్యర్థిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్న నేదురుమల్లి రామకుమార్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ అభ్యర్థి గూడూరు మేరుగ మురళి గారు, మీరందరూ కూడా ఎక్కువగా పొగడుతా ఉన్న మా పార్లమెంట్ సభ్యుడు డాక్టర్ గురుమూర్తి గారు, ఇంకా వేదిక మీద ఉన్న మిత్రులందరికీ, కళ్యాణ్ చక్రవర్తి శాసన మండలి సభ్యులు, ఇంకా వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులు, మిత్రులు, పెద్దలు, వేదిక ముందు ఉన్న మీ అందరికీ, మీడియా వారికి అందరికీ నా నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది వాకాడుకు రావడం. పెద్దలు మాకు అనేక రకాల స్ఫూర్తినిచ్చిన కీర్తిశేషులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి విగ్రహావిష్కరణ కార్యక్రమానికి నేను రావడం, ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. నిన్ననే నేను ముఖ్యమంత్రి గారికి చెప్పాను, నేను ఈ మాదిరి వాకాడుకి వెళ్తా ఉన్నాను, అక్కడ జనార్దన్ రెడ్డి గారి విగ్రహావిష్కరణ, కార్యకర్తల సమావేశం రెండు కూడా ఉన్నాయి అని చెప్తే పోయిరాన్నా అని చెప్పారు. మరి వారికి కూడా జనార్దన్ రెడ్డి గారు అంటే ఇష్టమని మీ అందరికీ కూడా తెలుసు. మరి అలాంటి నాయకుడిని మనం స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ సభ కేవలం సంస్మరణ సభే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు దశ దిశ నిర్దేశాన్ని ఇవ్వడానికి కూడా అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నూటికి నూరు శాతం ఎన్నికల హామీలు నెరవేర్చి తిరిగి మన ముందుకు ఎన్నికలకు వస్తా ఉన్నారు. మరి అదే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారని అడుగుతా ఉన్నాను. వారు మాట ఇచ్చారు, ఆరు వందల హామీలు ఇచ్చారు, నూరు పేజీల మేనిఫెస్టో. ఆ రోజు రైతులందరినీ కూడా మీ రుణాలన్నీ మాఫీ చేస్తారన్నాడు. మహిళా సంఘాల సభ్యురాళ్ళకంతా మీ రుణాలు మాఫీ చేస్తా అన్నారు. ఇంకా ఎవరైనా మహిళలు కనపడితే మీకు బంగారు రుణాలు కూడా మాఫీ చేస్తా అన్నారు, వాళ్ళు అడగకపోయినా కూడా. యువకులందరికీ ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పాడు, గోడల మీదంతా రాపించాడు, బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పి అందరూ కూడా మోసపోయి ఆ రోజు చంద్రబాబును గెలిపించి ముఖ్యమంత్రి చేయడం జరిగింది. ఎన్నికలు అయిపోయాయి, ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత అనిపించింది నాకు, ఈ బతుకు కూడా ఒక బతికేనా చంద్రబాబుది, ఆరు వందల హామీలు ఇచ్చి ఏది కూడా నెరవేర్చలేదు, మన నాయకుడు చెప్పింది చేయలేనని చెప్పాడు, ఆ విధంగానే మనం ప్రతిపక్షంలో కూర్చున్నారని కూడా సిద్ధపడి కూర్చో ఉన్నాం. మరి ఇలాంటి వ్యక్తి కింద మనం పనిచేయడం చాలా గర్వకారణంగా ఉంది అని చెప్పి ఆ రోజు అందరితో కూడా చెప్పాను. ఈరోజు కూడా హామీలు ఇచ్చాడు, నెరవేర్చాడు, మళ్ళీ మన ముందుకు వస్తా ఉన్నాడు. ఇలాంటి ముఖ్యమంత్రి గతంలో ఎవరు కూడా లేరు. చాలా మంది ముఖ్యమంత్రులు పనిచేసిన ఎన్నికల హామీలు పూర్తి స్థాయిలో నూటికి నూరు శాతం నెరవేర్చిన ఘనత, అది కూడా అధికారం లేకొచ్చిన మొదటి రోజు నుంచినే మేనిఫెస్టోను ముందు పెట్టుకొని ఎన్నికల హామీలు నెరవేర్చాలని ఆలోచన చేసిన వ్యక్తి కేవలం ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, చేశాడు. ఈరోజు ఈ ఎన్నికల్లో కూడా ఏం చెప్తాడో అది తప్పనిసరిగా రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా అమలు చేస్తాడు. మరి అంత ధైర్యంగా చంద్రబాబు చెప్పగలుగుతాడు అని అడుగుతున్నాను. ఈరోజు కొత్త హామీలు ఇచ్చాడు, సూపర్ సిక్స్ అని చెప్పి. ఈ మధ్య శాసనసభ జరిగినప్పుడు మన ముఖ్యమంత్రి గారు శాసనసభలో స్లైడ్లు వేసి గణాంకాలతో కూడా మా ముందుంచాడు. ఆ గణాంకాలు చూస్తే ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ కు రెండు లక్షల యాభై వేల కోట్లు అదనంగా కావాల్సి వస్తుంది. మరి అది నెరవేర్చే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నాను. ఇవన్నీ సాధ్యమవుతాయా, సాధ్యం కావా అని? లేదా సాధ్యమైనా కాకపోయినా చెప్పిన మాటలు ఎప్పుడైనా ఆయన కాపాడుకున్నాడా లేదా అనేది కూడా ఆలోచన చేయాలి. మన నాయకుడు చెప్పాడు, చేశాడు, రేపు కూడా చెప్తాడు, చేస్తాడు. ఇలాంటి వ్యక్తి కింద మనం పనిచేయడం, మనందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలుగా, నాయకులుగా పనిచేయడం చాలా గర్వంగా ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుకుంటా ఉన్నాను, చంద్రబాబు నాయుడు చెప్పింది చేయడు, మోసపూరిత మాటలతో మన ముందుకు వస్తాడు, ఏదో ఒక రకంగా అధికారం తెచ్చుకోవాలని ఆలోచన చేస్తాడు. దానికి తోడు ఇప్పుడు ఒక నడలే నడవలేని వ్యక్తి ఏ విధంగా ఊదకట్లు పట్టుకొని నడిచేదానికి ప్రయత్నం చేస్తాడో ఆ విధంగానే ఈరోజు రాజకీయ వికలాంగుడు చంద్రబాబు నాయుడు రాజకీయంగా ఆయనకు ఊదకట్లుగా జనసేనను, బీజేపీని తెచ్చుకున్నాడని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇలాంటి వ్యక్తి ఈరోజు మనం అందరూ కూడా ఆలోచన చేయాలి. మైనార్టీ సోదరులు ముఖ్యంగా ఆలోచన చేయాలి. బీజేపీ ఏం చెప్తా ఉంది, మేము వస్తే సిఏఏ యాక్ట్ తీసుకొస్తామంటా ఉన్నారు. ఆ యాక్ట్ వస్తే మీకు ఓట్లు కూడా ఉండవు మైనార్టీ సోదరులకు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంత నిస్సిగ్గుగా పేద ప్రజలకు వ్యతిరేకంగా పొత్తులు పెట్టుకొని ఎన్నికలకు వస్తా ఉన్నాడంటే చంద్రబాబు ఆయన తాపత్రయం ఏదో రకంగా మళ్ళీ అధికారంలోకి రావాలా అని అబద్ధాలు చెప్తాడు, మోసం చేస్తాడు, కుట్రపూరితంగా వ్యవహారాలు చేస్తాడు, వెన్నుపోట్లు పొడుస్తాడు, ఇంకా ఏది ఉంటే అవన్నీ కూడా చేసి అధికారంలోకి రావాలనుకుంటాడు. ఆ విధంగా మన నాయకుడు చేయలేడు. నేనేం చెప్తే అదే చేస్తాను, నేను చెప్పింది జరిగి తీరాలా, అదే నా మేనిఫెస్టోలో ఉంటుంది అని ఆలోచన చేస్తాడు తప్ప చేయలేంది చెప్పి అధికారంలోకి వచ్చి మనల్ని నిరాశపరిచే వ్యక్తి కాదు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని మీకు మనవి చేస్తా ఉన్నాను. అంచేతే మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఈ ఎన్నికల్లో తప్పనిసరిగా మనం ప్రతిష్టాత్మకంగా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ పథకాలు ఇచ్చాడు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. వారికి తిరిగి మళ్ళా మనం అవకాశం ఇవ్వాలంటే ఇక్కడ మన మురళి గారు గెలవాలా, మన రామ్ కుమార్ రెడ్డి గారు గెలవాలా. అదేవిధంగా పార్లమెంట్ సభ్యుల సంఖ్య ఎక్కువగా ఉంటే ఢిల్లీ నుంచి నిధులు తెప్పించడానికి కానీ అభివృద్ధి పనులు తీసుకురావడం కానీ కేంద్రం నుంచి మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి డాక్టర్ గురుమూర్తి గారు కూడా గెలవాలని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. దయచేసి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి రుణం తీర్చుకునే విధంగా అత్యధిక మెజారిటీ ఈ ముగ్గురికి ఇవ్వండి అని చెప్పి మీకు మనవి చేస్తూ, తప్పనిసరిగా వచ్చే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎన్ని పొత్తులున్నా కూడా లేదా ఎన్ని రకాల కుట్రలు చేసినా కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీదే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మన అభ్యర్థులందరినీ కూడా ఆశీర్వదిస్తారు. ఆ విధంగా మీరు కూడా ఈ ముగ్గురిని కూడా ఆశీర్వదించాలని మీకు తెలియజేస్తూ.